నల్లమలలోని నాగార్జునసాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ NSTR పెద్దపులుల అభయారణ్యంలో అటవీశాఖ అధికారులు వన్యప్రాణుల పర్యవేక్షణను మరింత మెరుగుపరిచేందుకు అత్యాధునిక సాంకేతికతను అందుబాటులోకి తెచ్చారు. ట్రాకింగ్ మరియు పరిరక్షణ ప్రయత్నాలను మెరుగుపరచడానికి ఆత్మకూరు అటవీ డివిజన్లోని నాగలుటి రేంజ్లో సౌరశక్తితో నడిచే 4G భద్రతా కెమెరాలను అటవీ అధికారులు ఏర్పాటు చేశారు. గతంలో ఉన్న పాత ఇన్ఫ్రా రెడ్ మోడల్ కెమెరాల స్థానంను భర్తీ చేసే సోలార్ సిస్టంతో కూడిన ఈ అప్డేట్ కెమెరాలు స్పష్టమైన చిత్రాలను మరియు స్పష్టమైన టైమ్ డేటా అప్లోడ్ను అందిస్తాయి. సోలార్ సౌరశక్తితో పనిచేసే కెమెరాలు అభయారణ్యంలోని పులులతో పాటు ఇతర వన్యప్రాణుల ఆన్లైన్ పర్యవేక్షణను ప్రారంభించడం ద్వారా వన్యప్రాణుల సంరక్షణలో అటవీ శాఖ అధికారులు ముఖ్యమైన ముందడుగు వేసినట్లే. ఈ అధునాతన కెమెరాలు మొబైల్ నెట్వర్క్కు కనెక్ట్ చేయబడి చలన హెచ్చరికలు మరియు ప్రత్యక్ష ప్రసార ఫుటేజీని నేరుగా స్మార్ట్ ఫోన్లకు పంపడానికి అనుమతిస్తాయి. ఈ సిస్టమ్ వైఫై లేదా ఇతర వైర్ నెట్వర్క్ అవసరాన్ని తొలగిస్తుంది. ముఖ్యంగా సోలార్ కెమెరాల పనితీరు రిమోట్ లొకేషన్లో దీన్ని మరింత విశ్వసనీయంగా మరియు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని నాగలుటి రేంజ్లో సౌరశక్తితో నడిచే కెమెరాలు ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి. ఆఫ్గ్రిడ్ ప్రాంతాల్లో పనిచేసేలా రూపొందించబడిన ఈ కెమెరాలు పవర్ కోసం సోలార్ ప్యానెల్స్తో ఆధారపడతాయి. సోలార్ కెమెరాలు విద్యుత్ సరఫరా లేని ప్రదేశాలలో కూడా నిరంతర పర్యవేక్షణను నిర్ధారిస్తాయి. మొబైల్ యాప్లు లేదా కంప్యూటర్ల ద్వారా రిమోట్ ద్వారా డేటాను యాక్సెస్ చేయవచ్చు. ఈ కెమెరాల సిస్టమ్ అటవీ అధికారులకు ఎక్కువ సౌలభ్యాన్ని అందిస్తుంది. ఇంతకుముందు వన్యప్రాణుల కార్యకలాపాలను సంగ్రహించడానికి మెమోరీ కార్డ్లతో కూడిన ఇన్ఫ్రారెడ్ కెమెరాలు ఉపయోగించబడ్డాయి. ప్రస్తుతం 4G solar కెమెరాలు లైవ్ ఆన్లైన్ మానిటరింగ్ను అందిస్తున్నాయి. ఇది స్పష్టమైన విజువల్స్ మరియు డేటాకు వేగవంతమైన యాక్సెస్ను అనుమతిస్తుంది. మొబైల్ నెట్వర్క్ కవరేజీ లేని ప్రాంతాల్లో ఈ కెమెరాలు మెమోరీ కార్డులలో డేటాను నిల్వ చేస్తాయి. వాటిని తర్వాత తిరిగి పొందవచ్చు. నల్లమలలోని శ్రీశైలం నాగార్జున సాగర్ పులుల అభయారణ్యం నంద్యాల, కర్నూలు, ప్రకాశం, పల్నాడు జిల్లాల పరిధిలో సుమారు 3700 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. NTCA National Tiger Conservation Authority ప్రకారం నాగార్జునసాగర్ శ్రీశైలం పెద్దపులుల అభయారణ్యంలో దాదాపు 90 పులులు ఉన్నాయి. కొత్త సాంకేతికతతో కూడిన కెమెరాలు పులులతో పాటు ఇతర వన్యప్రాణులను సరైన సమయంలో మరింత ఖచ్చితమైన ట్రాకింగ్ కోసం అమర్చడం ద్వారా పర్యవేక్షణను మెరుగుపరచడం అటవీశాఖ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రారంభ ఇన్స్టాలేషన్ విజయవంతం కావడంతో దశలవారీగా అన్ని అటవీ డివిజన్లలో ఈ అధునాతన కెమెరాల వినియోగాన్ని విస్తరించాలని అధికారులు యోచిస్తున్నారు.
4G సౌరశక్తితో పనిచేసే కెమెరాలు నిఘాను మెరుగుపరుస్తాయని మరియు ఆఫ్గ్రిడ్ ప్రాంతాల్లో వన్యప్రాణుల సంరక్షణ కోసం మరింత ఖచ్చితమైన డేటాను అందిస్తాయని సీనియర్ అధికారి ధృవీకరించారు. నాగార్జునసాగర్ శ్రీశైలం పెద్దపులుల అభయారణ్యంలో 4G టెక్నాలజీతో సౌరశక్తితో నడిచే సెక్యూరిటీ కెమెరాలను అమర్చడం శుభ పరిణామమే. ఈ కెమెరాలు మెరుగైన నిఘా కోసం మరియు ఆఫ్గ్రిడ్ స్థానాలను పర్యవేక్షించడానికి రూపొందించబడ్డాయి. వన్యప్రాణుల కదలికల యొక్క మరింత తాజా ట్రాకింగ్ను అందిస్తాయి. గత ప్రభుత్వమే సౌరశక్తితో కూడిన కెమెరాలను నల్లమలలో అమర్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. మొత్తానికి దేశ పర్యావరణ సమతుల్యతలో అగ్రగామిగా ఉన్న పెద్దపులి మనుగడను సంరక్షించేందుకు అటవీ శాఖ చేపట్టిన చర్యలు సఫలీకృతం కావాలని ఆశిద్దాం.